ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు, హే విష్ణునందన్, మానవుడు నువ్వు చెప్పిన మాదిరిగానే కర్మయోగములో ఉండాలని అంటూ ఉన్నావు. అలా చెయ్యని వారు నష్టపోతారని తెలియజేస్తున్నావు. కానీ కొంతమంది తప్పు చెయ్యాలని లేకున్నా, పాపము చెయ్యకూడదని అనుకున్నా కానీ పాపకర్మ జరిగిపోతూ ఉంటుంది, తప్పు జరిగిపోతూ ఉంటుంది. మరి ఎవరు ఈ పాపకర్మను ప్రోత్సహిస్తూ ఉన్నారు? ఈ పాపాన్ని, తప్పులను చెయ్యిస్తూ ఉన్నారు అని అడిగాను. కృష్ణుడు అంటూ ఉన్నాడు, హే అర్జున, రజోగుణము వలన ఉత్పన్నమయ్యే కామ క్రోధములు మానవులను పాప మార్గములో తీసుకుని పోతాయి. దీని వలన ఉత్పన్నమయ్యే కోరిక ఎప్పుడూ తృప్తి పొందదు. కామక్రోధములు మానవులకు బద్ధ శత్రువులు, మహాపాపములు. పొగతో అగ్ని, ధూళితో అద్దము, మావితో గర్భములో ఉన్న బిడ్డ కనబడకుండా ఉంటాయో అదే విధముగా ఈ కామక్రోధాదుల వలన కలిగే విషయేచ్ఛ భౌతిక వాంఛల కారణముగా జ్ఞానము లేక ఆత్మ కనబడకుండా ఉంటుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామానికి ఆశ్రయస్థానాలు. వీటి కారణముగానే విషయేచ్ఛ జ్ఞానాన్ని కప్పివేస్తుంది, జీవుడను మోహవశుడిని చేస్తుంది. అన్నిటికంటే ముందు ఈ కామాన్ని జయించాలి.
ఇంద్రియాల్ని వశము చేసుకొని జ్ఞానాన్ని నాశనము చేసే ఈ మహాపాపి మహాశత్రువైన కామాన్ని జయించాలి. అన్నిటికంటే ప్రబలమైనవి ఇంద్రియాలు, వాటికంటే ప్రబలమైనది మనస్సు, అన్నిటికంటే ప్రబలమైనది బుద్ధి. వీటన్నింటినీ మించి ఆత్మ జ్ఞానము నిశ్చలమైన బుద్ధి ద్వారా మనస్సును ఏకాగ్రము చేసుకొని పరమాత్మ దర్శనముతో దుర్భరమైన శత్రువు కామాన్ని జయించవలెను అని శ్రీకృష్ణ పరమాత్మ కామాన్ని జయించే మార్గము కర్మయోగము ద్వారా ఈ జీవితములో అనన్య భక్తితో భగవంతుని చేరుటకు మార్గాన్ని తెలిపెను. శ్రీకృష్ణుడు అంటూ ఉన్నాడు, వినాశనం లేని అవినాశి అయిన ఈ కర్మయోగము నీకు తెలియజేశాను. ఇంతకుముందు సూర్యుడికి చెప్పాను, సూర్యుడు మనువుకి చెప్పెను, మనువు ఇక్ష్వాకు రాజులకు చెప్పెను. ఇలా ఈ యోగము తరతరాలుగా తరువాతి తరము వారు తెలుసుకుంటూ వచ్చారు. కానీ చాలా కాలము అయిన కారణముగా ఈ కర్మయోగము లుప్తమైనది. ఈ ప్రాచీన యోగమే ఇప్పుడు నీకు మళ్ళీ చెప్పాను. నువ్వు నా భక్తుడివి మరియు మిత్రుడివి, అందుకే గుప్తమైనది, రహస్యమైనది, ఉత్తమమైనది అయిన కర్మయోగము నీకు బోధించాను అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాను. అర్జునుడు అంటూ ఉన్నాడు, కృష్ణ, నీ జన్మ ఇప్పుడు జరిగినది, నాతో ఉంటూ ఉన్నావు. మరియు సూర్యుని జన్మ ఎప్పుడో జరిగినది.
మరి నీవు సూర్యునికి ఈ కర్మయోగము బోధించానని అంటూ ఉన్నావు, ఇది ఎలా సాధ్యము అని అర్జునుడు అనెను. శ్రీకృష్ణుడు, హే అర్జున, నాది నీది అనేక జన్మలు పూర్తయినవి. అవి నాకు అవి గుర్తు ఉన్నాయి. నువ్వు వాటిని మరిచిపోయావు. నేను అజన్మ, జన్మ లేనటువంటి వాడిని, అవినాశి, నాశనము లేనివాడిని మరియు సంపూర్ణ ప్రాణులకు స్వామిని, నేనే తండ్రిని, ఈ ప్రకృతితో స్థితుడై ఉన్నాను. అలాగే నేను నా మాయతోనే జన్మిస్తాను. హే భారత అర్జున, ఎప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో మరియు అధర్మం హెచ్చు మీరిపోతుందో అప్పుడప్పుడు నేను జన్మిస్తాను. సాధువులను భక్తులను రక్షించుటకు, పాపులను శిక్షించుటకు మరియు ధర్మాన్ని కాపాడి స్థాపించుటకు ప్రత్యేకమైన సమయములో యుగములో జన్మిస్తూ ఉంటాను. ఎవరు నా అలౌకికమైన ఈ జన్మ రహస్యాన్ని, కర్మతత్వాన్ని తెలుసుకుంటారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ జన్మించరు, నాలోనే లీనం అయిపోతారు. మోహాన్ని, భయాన్ని, కోపాన్ని వదిలి నా భక్తి చేస్తూ పవిత్రమైన కర్మతో జీవిస్తూ నాలోనే కలుస్తారు. ఎవరు నన్ను ఏ విధమైన భావనతో పూజిస్తే వాళ్లకు నేను అదే భావనలో కనిపిస్తాను. వారికి వారి భావనకు తగిన విధముగా శ్రద్ధ కల్పిస్తాను. ఏ ఫలాపేక్షతో నన్ను పూజిస్తారో వాళ్ళకి నేను ఆ ఫలాన్ని అందిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ తెలిపెను. తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీకృష్ణ.